హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ముప్పై ఐదు కేజీల Dumbiryani చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మా చిన్నత్తగారు వాళ్ళు ఈ మధ్య కాలంలో కందూరు చేపించారండి. అక్కడ వాళ్ళైతే ఈ Dumbiryani వేపించారు. ఎంత బాగా చేశారంటే టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇంకా దీన్ని ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసమని ఇరవై కేజీల మటన్ తీసుకోవాలి. మటన్ కొద్దిగా పెద్దగా ఉండే విధంగా ముక్కని కట్ చేపించుకోవాలి. ఇందులోనే మటన్కి సరిపడా బిర్యానీ మసాలా, ఉప్పు, కారం, పసుపు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, స్పైసెస్ అనేవి మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది కాబట్టి మీరు చూసి యాడ్ చేసుకోండి. టేస్టింగ్ సాల్ట్ హాఫ్ కప్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది ట్వంటీ కేజెస్ మటన్ కాబట్టి టేస్టింగ్ సాల్ట్ అనేది హాఫ్ కప్ మోతాదులో తీసుకున్నారు. లేదంటే కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ముక్కలకి సరిపడా ఆయిల్, ఉల్లిపాయ కూడా సన్నగా తరిగి వేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకొని చివరగా అల్లం వెల్లిపాయ పేస్ట్ కలిపి రెండు గంటల సేపు పక్కన పెట్టాలి. ఫ్రెండ్స్, చికెన్ బిర్యానీ అయినా Muttonbiryani అయినా ముక్కకి ఉప్పు కారం ఎంత ఎక్కువసేపు పడితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇరవై కేజీల మటన్ తీసుకుంటే పదిహేను కేజీల రైస్ తీసుకున్నారు. ఇది కూడా కడిగి అరగంట సేపు నాననివ్వాలి. ఇలా కలుపుకున్న ఈ మటన్ని మందంపాటి గిన్నెలోకి తీసుకొని పెరుగు, నిమ్మరసం, చింతపండు గుజ్జు కూడా వేశారండి. ఫ్రెండ్స్, చింతపండు గుజ్జు అనేది నేను ఇంతవరకు ఎక్కడా కూడా బిర్యానీలో వేయడం అయితే చూడలేదు. నేను టేస్ట్ ఎలా ఉంటుందా అని అయితే అనుకున్నానండి. తిన్న తర్వాత అయితే తెలిసింది టేస్ట్ సూపర్గా ఉంది. ఇలా ఇదంతా కూడా వేసుకొని కలుపుకొని వీళ్ళు పక్కన పెట్టేశారు. ఇంకా వేరే గిన్నెలో నీళ్ళని ఎసరు పెట్టారు. ఇందులో కూడా బిర్యానీ మసాలా అంతా కూడా వేసుకొని ఇదంతా కూడా ఎసరు వచ్చిన తర్వాత ముందుగా నానబెట్టిన బాస్మతి రైస్ అండి, అది ఇందులోకి వేసుకున్నారు. ఈ రైస్ అంతా కూడా ఒక పలుకు వచ్చేంత వరకే ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన దీన్ని వార్చి ముందుగా కలిపి పెట్టిన ఈ ముక్కల పైన లేయర్స్ లాగా వేసుకున్నారు. చాలా సింపుల్గా చేశారండి, టేస్ట్ అయితే భలేగా ఉంది. ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు కావాలంటే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీలో ఎవరైనా నా ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. ఇంకా ఈ విధంగా దాంట్లో వాళ్ళు కాస్త హాట్ వాటర్ కూడా పోసుకున్నారండి. ముక్కలపైన హాట్ వాటర్ అనేది పోసి ఈ బియ్యం అనేది లేయర్లలాగా వేశారు. ఫ్రెండ్స్, ఇలా ఇదంతా కూడా వేసుకున్న తర్వాత చివరగా పైన కాస్త నెయ్యి వేసి దాంతో పాటుగా కలర్ అనేది మన ఇష్టం అండి, ఫుడ్ కలర్ అది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పొడి కూడా ఇది ఇలాచీ పౌడర్ అండి. వీళ్ళు లేయర్ల లాగా రైస్ వేసి ఆ పైన ఇలాచీ పౌడర్ అనేది చల్లుతున్నారు. ఫ్రెండ్స్, వీళ్ళు ఈ బిర్యానీ మంట మీద చేయట్లేదు, నిప్పుల పైన చేస్తున్నారు. నాకైతే చాలా డౌట్ వచ్చింది, మంట మీద చేసిన మటన్ చాలా టైం పట్టుద్ది కదా ఉడకడానికి, నిప్పుల మీద ఎలా ఉడుకుతుంది అనేసి అయితే నేను అడిగానండి. వాళ్ళు చెప్పారు తప్పనిసరిగా ఉడుకుతుందనేసి అన్నారు. ఇంకా వాళ్ళు నిప్పుల పైన కల్లుప్పు అనేది చల్లుతున్నారండి. అలా నిప్పులపై కల్లుప్పు చల్లడం వల్ల వేడి బాగా వస్తుందంట. ఈ మటన్ కూడా గంటలోనే ఉడికిపోయిందండి. మనం బిర్యానీ చేయాలి అంటే మటన్ని కొద్దిగా ఉడికించి తర్వాత ముక్కలకి ఉప్పు కారం పట్టిస్తాం. ఇక్కడ వీళ్ళైతే డైరెక్ట్గా పచ్చి మటన్కే ఉప్పు కారం పట్టించారు. ఇంకా ఆ Muttonbiryani కూడా నిప్పులపైన చేశారు చాలా సింపుల్గా. ఇలా రైస్ అంతా కూడా వేసుకున్న తర్వాత పైనుంచి నెయ్యి చల్లుకోవాలి. దీనిపైనే ముందుగా వేపి పెట్టిన ఆనియన్స్ కూడా వేసుకొని లైట్గా ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఫుడ్ కలర్ అనేది మన ఇష్టం. రెస్టారెంట్లో తినే బిర్యానీ రైస్ కలర్ కావాలి అంటే లైట్గా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఇదంతా కూడా అయిన తర్వాత మూత పెట్టేసి దీని చుట్టూ కూడా పిండితోటి గాలి బయటికి పోకుండా ప్యాక్ చేసేసారు. ఫ్రెండ్స్, ఇలా అయితే చాలా సింపుల్గా మటన్ Dumbiryani వీళ్ళు ఎంతో టేస్టీగా చేశారు. ఇంకా వీళ్ళ ఫోన్ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వీళ్ళ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. వంటలు అన్నీ కూడా వీళ్ళు చాలా బాగా చేశారు. వీళ్ళు ఖమ్మంలో ఉంటారండి. వీళ్ళు ఎక్కడికైనా వచ్చి వంటలు అనేవి చేస్తారు. ఫ్రెండ్స్, మీకు చెప్పడం మర్చిపోయాను, మటన్ని కలిపేటప్పుడు ఇందులో నెయ్యి కూడా యాడ్ చేశారు. ఇంకా ఈ విధంగా మటన్ Dumbiryani అయితే గంట తర్వాత గంట రెండు గంటల టైం పట్టింది అనుకుంటా అండి. అంతే, ఎంత టేస్టీగా మటన్ Dumbiryani అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి చూసేయండి. మీ ఇంట్లో ఈసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే నాకు కామెంట్ రూపంలో తెలియజేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వేరొక వీడియోలో కలుద్దాం.